కాదు. కానీ యేసు ప్రభు వారు కూడా పిలిచినమ్మనే వచ్చి సహాయం చేస్తూ ఉంటాడు, పిలిచినమ్మనే వచ్చి ఆదుకుంటుంటాడు, పిలిచినమ్మనే వచ్చి ఏం బిడ్డా అని కౌగులికి తెచ్చుకుంటాడు బాధపడుతున్నప్పుడు. అలా చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాం తెలుసా? మనం ఒక్కోసారి ఆయన సులకన చేస్తున్నాం, ఆయన తక్కువ చేస్తున్నాం. అవునా కదా? అది చాలా తప్పు. పిలిచినామనే వస్తున్నాడులే, పిలిచినామనే సహాయం చేస్తున్నాడులే, పిలిచినామనే ఆదుకుంటున్నాడులే అని కానీ మనం కానీ సులకం చేసి అవసరమైనప్పుడు వాడుకొని అవసరమైనప్పుడు తీసి పక్కనేసామనుకో, ఎలాగంటే పులిహోరలో కరివేపాకు తీసినట్టు వేసామనుకో, ఇంకోసారి నువ్వే బాధపడతావు. రాడు మళ్ళీ దేవుడు మన దగ్గరికి. ఇప్పుడు నేనే అంతే, వెళ్తానమ్మా మళ్ళీ సహాయానికి? చేయగలనా? చేయగలనా? చెయ్యలేను, చెయ్యబోను కూడా. అవునా కదా ప్రియులారా? అవునా కదా? నటించే స్వభావం మనిషి యొక్క నిలువెత్తి అంటే నిలువెల్ల అంటే నడినెత్తి నుంచి అరిగి పాదం దాకా ఏమంత విషం ఉంది, పాము కంఠంలో విషం ఉంది ప్రియులారా. అట్లాగా మనిషి యొక్క హృదయ అంతరంగము కూడా విషముతో నీ ముందు ఉంది. స్వార్థపూరితమైనటువంటి ఆలోచన అవసరానికి వాడుకున్నాం, తర్వాత ఏం చేస్తున్నాం? వదిలేస్తున్నాం, పక్కన పెడుతున్నాం. ఈరోజు దేవుణ్ణి కూడా అవసరానికి వాడుకున్నాం, తర్వాత ఏం చేస్తున్నాం? పక్కన పెడుతున్నాం. వేరే రోజు వచ్చింది, అసలైన అవసరం వచ్చింది, అప్పుడు అయ్యా దేవా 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 అని ప్రార్థన చేస్తున్నా ఆయన దగ్గరికి అయితే రాడు, నీ ప్రార్థన వినడు.
రాడు, వినడు. వినడు.
కాబట్టి నువ్వు ఎలాగుండాలి తెలుసా? బహు జాగ్రత్త కలిగి ఉండాలి. ఎలాగుండాలమ్మా? ఎలాగుండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు అవసరాలు తీరుస్తున్నాడు, లక్కలు తీరుస్తున్నాడులే, అవసరం అయిపోయిందిలే, తీరిపోయిందిలే అని మళ్ళీ దేవుడిని విడిచిపెట్టడము, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు దేవా అని పాదాల దగ్గరికి రావడము, అది చాలా తప్పు, దేవుడికి ఇష్టమైనటువంటి కార్యం ప్రియులారా. కాబట్టి ప్రియులారా గుర్తుంచుకోండి, దేవుడి దగ్గరికి వస్తున్నావా, ఇదిగో ఆయన ఉన్నాడని, ఆయన వెతకు వారికి ఫలము దయచేవాడై ఉన్నాడని నమ్మాలంతే.
దయచేయవాడై నమ్మవలెను.
అంతేకాకుండా సదాకాలం నీతో కూడా ఉంటానని సెలవిస్తున్నాడు.
ఉన్నాడు.
కాబట్టి ప్రియులారా మనం ఏం చేయాలి? నాతో దేవుడు ఉన్నాడు, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నారని విశ్వాసం ఎప్పుడైతే నీలో వచ్చుదో అప్పుడు తప్పకుండా ప్రభు నామములో కార్యములు జరగని యేసు నామములో చూసుదువు కాక.
ఆమేన్.
ఎంతమంది ఆ రీతికి ప్రార్థన చేస్తారు? చేతులు ఎత్తున్నాము ఒకసారి. దేవునికి స్తోత్రం. ఒకటి, రెండు, మూడు. ఇంకా మేము అలాగ చేస్తాం ప్రార్థన. అమ్మ ప్రార్థన చేయరు అట్లా?